Kavithaపై CBI దాఖలు చేసిన ఛార్జ్షీట్పై ఇవాళ రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరగనుంది. మద్యం పాలసీ రూపకల్పనలో Kavithaను ప్రధాన సూత్రధారిగా సిబిఐ పేర్కొంది. ఈ ఛార్జ్షీట్పై ఇవాళ విచారించనుంది Rouse Avenue Court. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో Kavithaపై సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్ ని పరిగణలోకి తీసుకునే అంశంపై విచారణ జరగనుంది. దర్యాప్తులో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయని ఈ సందర్భంగా సిబిఐ తరపున న్యాయవాది కోర్టుకు తెలిపారు. మద్యం పాలసీ కేసులో జూన్ 7న Kavithaపై CBI Charge Sheet దాఖలు చేసింది. మరోవైపు మద్యం పాలసీ కేసులో ఈ నెల 18 వరకు Kavitha జ్యుడిషియల్ కస్టడీలో ఉండనున్నారు. Kavitha జైలు నుంచి బయటకు వస్తే సాక్షులను ప్రభావితం చేస్తారని, ఇప్పటి వరకు నేరాన్ని రుజువు చేయడానికి సేకరించిన ముఖ్యమైన సమాచారాన్ని చెరిపేస్తే సిబిఐ అధికారులు గత విచారణలో వాదనలు వినిపించారు. ఈ కేసులో అసలు విషయాలు బయటకు రావాలంటే Kavithaను విచారించాలని, ఇందుకోసం Kavitha జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగించాలని విన్నవించారు. అంతేకాదు, Kavithaను విచారించేందుకు మరికొంత సమయం కావాలని కోర్టును సిబిఐ కోరింది. సిబిఐ వాదనలతో ఏకీభవించిన ధర్మాసనం Kavitha జ్యుడిషియల్ కస్టడీని పొడిగించింది.